49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
బ్రతికున్నంతకాలం, జీవించినంతకాలం దేశాన్ని రక్షించాలనే ఆలోచనతో ఉన్న మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీకు తెలియాల్సిన ఈ రెండు విషయాలు ఉన్నాయి. నేను కూడా మీ కుటుంబ సభ్యుడినే. నా తమ్ముడు Garapati Brahmanand Chowdary, ex service man, Indian నేవీలో 15 సంవత్సరాలు చేశాడు. ఇప్పటికీ నేను మా తమ్ముడు కలిసే ఉన్నాం. మాది ఉమ్మడి కుటుంబం. స్కూల్లో ఉన్నప్పుడు యూనిఫామ్ చూస్తూ ఉండేవాడిని, మెన్ ఇన్ సర్వీస్. మనకు కాస్త ఇన్స్పిరేషన్ కనిపిస్తూ ఉండేది. నేను కూడా వెళ్ళాలి, మన సర్వీసెస్లో పనిచేయాలి అని ఆలోచన ఉంటా ఉండేది. కానీ given my physique and other issues, నాకన్నా మా తమ్ముడే దానికి ఫిట్ అవ్వడం, తను ఇంటర్మీడియట్ తర్వాత నేవీకి సెలెక్ట్ కావడం, అరకోణం బేస్లో 10 సంవత్సరాలు పనిచేశాడు, గోవాలో 5 సంవత్సరాలు పనిచేశాడు నేవల్ బేస్లో. మా తమ్ముడు సెలెక్ట్ అయినప్పుడు నేను తనకు చెప్పింది ఒకటే మాట, నేను వెళ్ళాలనుకున్నాను, వెళ్ళలేకపోయాను, మన కుటుంబం నుంచి నువ్వు వెళ్తున్నందుకు సంతోషం. మనం ఆర్థికంగా స్థిరపడడానికి సంపాదించే బాధ్యత నాది, దేశానికి సేవ చేసే బాధ్యత నీది అని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారమే ఈ రోజుకి నేను తమ్ముడు కలిసే ప్రయాణం చేస్తున్నాం. ఆ విధంగా నేను కూడా మీ కుటుంబ సభ్యుడినే అని గర్వంగా ఒకంత సంతోషంగా తెలియజేస్తున్నాను. మన ఆలోచన ఎప్పుడు కూడా దేశం గురించే, దేశభక్తి గురించే. నెక్స్ట్ తరం వాళ్ళని మనం ఇన్స్పైర్ చేస్తూ అలాగే మీరు ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మీ కుటుంబ సభ్యుడిగా తపనా ఫౌండేషన్ నుంచి ఈ సంక్షేమ సంఘానికి ఒక 5 లక్షలు ఇవ్వాలనే ఆలోచన మీ అందరి ముందు ఉంచుతున్నాను. ఈరోజు అమౌంట్ పెద్దది కాదు, మీ హృదయం, మీ సేవ, మీ అంకిత భావం, అలాగే మీ సాక్రిఫైస్ భాగస్వామ్యం వహించాలనే ఏకైక ఉద్దేశంతో మాత్రమే ఈ విధంగా మీకు తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరి గుండెల్లో ఎగిరే జెండా నా చేత ఆవిష్కరింపజేసినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జై జై. Thank you sir.